చూడండి మామ, గాండుగాడు ఇంటికాడికి పిలిచి ఎర్రటి ఎండలో అయితే నిలబెట్టే. నేను అంతంత మాత్రమే రా తెల్లగా ఉండేది, నీలాగా తెల్లగా లేను మెరస అని చెప్పినాను నేనైతే. హలో మామ అందరికి, చిండు బాయ్ ఒకడైతే నాకైతే తగిలినాడు మామ వెనకంటే. ఈడ చూడండి గీక్కుంటాడు మామ వాడు. సర్లే భాయ్ మాకు కూడా తెలుస్తుంది అంటారా. ఇంక చూడండి ఈడ హామ్దుల్లా గడు అయితే వాడు నిలబడుకుని ఉన్నాడు, వాళ్ళ డాడీ పని చేస్తా అంటే. ఇంకా చూడండి మామ, ఇంకా వాళ్ళ డాడీ ఏమో పని చెప్తాడు వానికి, ఇది ఎత్తుకొని పోయి పడేసి రారా అని చెప్తాడు. చూడండి ఇట్లా తుత్తర పనులు అన్ని చేస్తాడు. ఏ ఓతాను పడేయాలంటే ఓతాను పడేస్తాడు. ఇంకా చక్కగా ఇంటికాడ నుంచి నన్ను కూడా అయితే ఆవుల కాడికి అయితే పిలుచుకొని వెళ్ళిపోయినాడు. వాడు ఆవులు మేపుతాడు కదా మామ, ఆవుల కాడికి అయితే పిలుచుకొని వెళ్ళిపోయినాడు. నేను ఇక్కడికి వస్తే చాలు మామ ఈ రాయల మీదే కూర్చుంటాను నేను, ఎందుకంటే చిన్నప్పుడు ఇక్కడైతే కూర్చునే వాళ్ళము. ఈ బావిలోనే అనమాట ఈత ఆడేది. ఈ బావి అయితే చూపిస్తాను చూడండి మామ. ఈ బావిలోనే బాగా ఒక 2 గంటలు 3 గంటలు అయితే ఉండిపోయే వాళ్ళము. మామ మేము మొత్తం 5 మంది ఫ్రెండ్స్ అనమాట మామ. నా వెనకాల మీకు ఒక చెట్టు కనిపిస్తా ఉంటుంది, ఆ చెట్టు మీద నుంచి మేము ఆ బావిలోకి అయితే దుంకే వాళ్ళం మామ. చూడండి ఇక్కడికి వచ్చినప్పుడల్లా అదే గుర్తు వచ్చేది మాకు, ఓల్డ్ మిరేజెస్. మా గ్యాంగ్ లో తుత్తర పనులు అన్ని చేసేది ఒకడే మామ, వాడు ఎవరో కాదు మామ, మన హామ్దుల్లానే మామ. నేను ఎప్పుడు చూపిస్తా ఉంటాను చూడండి వీడియోలో, వాడే. ఓకే మామ, ఇంకా ఉంటా, బాయ్ మామ, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.